Hi friends, welcome to Orey Macha YouTube channel. Mahendra Singh Dhoni, Virat Kohli, Rohit శర్మలో ఎవరు బెస్ట్ బ్యాటర్ అని అయితే yuvraj singh అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా అతను బ్యాటింగ్ చూస్తూ జీవితాంతం ఉండాలని అయితే yuvraj singh అయితే చెప్పడం జరిగింది. ఆ ప్లేయర్ ఎవరు, yuvraj singh ఈ వ్యాఖ్యలు ఇంకేమైనా వ్యాఖ్యలు చేశారా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి టీమిండియా స్టార్ క్రికెటర్లు అయిన మహేంద్ర సింగ్ ధోనీ, విరాట్ కోహ్లీ, అదేవిధంగా rohit sharma batting విషయం పైన టీమిండియా మాజీ క్రికెటర్ yuvraj singh అయితే కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. yuvraj singh వచ్చేసరికి రీసెంట్గానే ఒక ఇంటర్వ్యూలో పాల్గొని ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఈ ముగ్గురులో ఎవరు బెస్ట్ బ్యాటర్ అని అయితే ప్రశ్న అడగగా yuvraj singh మాత్రమైతే ముగ్గురు డైనమిక్ ప్లేయర్స్ అనేది చెప్పడం జరిగింది. ఎవరిని తక్కువ చేసడం అయితే చెప్పలేదని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలో వచ్చేసరికి rohit sharma batting స్టైల్ కానీ, బ్యాటింగ్ చేసే విధానం కానీ, బ్యాటింగ్ చేసే టెక్నిక్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుందని అయితే yuvraj singh అయితే చెప్పడం జరిగింది. rohit sharma అచ్చం నాలాగే బ్యాటింగ్ చేస్తారని అయితే కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా rohit sharma వచ్చేసరికి బ్యాటింగ్ టెక్నిక్స్లో ఉపయోగించే ప్లాన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని అయితే yuvraj singh అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా yuvraj singh వచ్చేసరికి rohit sharma batting మాత్రం అయితే జీవితకాలం చూసినా తనివి తీరదని అయితే rohit sharma పైన పొగడ్తల వర్షం అయితే కురిపించడం జరిగింది. అదేవిధంగా హిట్ మ్యాన్ వచ్చేసరికి టూ థౌజండ్ లెవెన్లో వరల్డ్ కప్లో చోటు లభి చోటు లభిస్తుంది అప్పుడు అనుకున్నాడు. కాకపోతే అప్పుడు టూ థౌజండ్ లెవెన్లో చోటు కోల్పోవడం జరిగింది. అప్పుడు rohit sharma yuvraj singh మధ్య సన్నివేశం అయితే జరగడం జరిగింది. జట్టులో చోటు కోల్పోయినంత మాత్రాన నిరుత్సాహపడకు, రాబోయే రోజుల్లో తప్పకుండా నీకు జాతీయ జట్టులో చోటు లభిస్తుంది, మంచిగా మెరుగైన ప్రదర్శన చేస్తావని అయితే భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తర్వాత rohit sharma మొత్తం ఫోకస్ ఫ్యూచర్ క్రికెట్ పైన అయితే ఫోకస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా అంచెలంచెలు ఎదుగుతూ వచ్చడం జరిగింది. టూ థౌజండ్ థర్టీన్లో జరిగిన ఛాంపియన్ ట్రోఫీలో rohit sharma మాత్రమే సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ ఛాంపియన్ ట్రోఫీలో అద్భుతంగా రాణించడం జరిగింది. ఓవరాల్గా మాత్రమైతే rohit sharma అప్పటి నుంచే తనలో ఉన్న టాలెంట్ మాత్రమైతే బయటపడుతూనే వస్తుందని అయితే yuvraj singh అయితే చెప్పడం జరిగింది. తాజా ఇంటర్వ్యూ వచ్చేసరికి ఒక స్పోర్ట్స్ ఛానల్ అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఇంటర్వ్యూ సన్నివేశాలు అయితే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే yuvraj singh వచ్చేసరికి నేను చాలామంది క్రికెటర్లతోని డ్రెస్సింగ్ రూమ్ అయితే పంచుకోవడం జరిగింది, ఎమోషన్లు కూడా పంచుకోవడం జరిగింది. సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, గౌతమ్ గంభీర్, సౌరవ్ గంగూలీ వంటి స్టార్ ప్లేయర్లతోనైతే డ్రెస్సింగ్ రూమ్ పంచుకోవడం జరిగింది. అదేవిధంగా స్టార్ క్రికెటర్లు అయిన విరాట్ కోహ్లీతో పాటు రోహిత్ శర్మతో పాటు రైనా వంటి ప్లేయర్లతో కూడా డ్రెస్సింగ్ రూమ్స్ అయితే షేర్ చేసుకోవడం అండి జరిగిందని చెప్పుకోవచ్చు. వీరందరిలో కంటే హిట్ మ్యాన్ యొక్క అతని యొక్క మనస్తత్వం అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అయితే yuvraj singh అయితే చెప్పడం జరిగింది. yuvraj singh వచ్చేసరికి రాబోయే రోజుల్లో కూడా మన rohit sharma మాత్రం అయితే సూపర్గా రాణించాలి, ఎన్నో రికార్డులు అయితే బద్దలు కొట్టాలని అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ వాక్యాలు మాత్రం అయితే సోషల్ మీడియాలో అయితే తెగ అంటే తెగ వైరల్ మారడం జరిగినాయి. మరి చూద్దాం రాబోయే రోజుల్లో మన rohit sharma వచ్చేసరికి ఏ రేంజ్ వరకు రాణిస్తాడైతే రాబోయే వీడియోలో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.